నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ, మా జన సైనికులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మొన్న వచ్చినటువంటి మొంథా తుఫానికి ప్రభావానికి జరిగినటువంటి ప్రభావం జరిగిన ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలను చేసి అందరికీ మన డిపార్ట్మెంట్ వారు కానీ అందరూ శుభ్రంగా చూసి చాలా బాగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు మొన్న మన అధినాయకుడు నిన్న వచ్చారు. ఆయన వచ్చి మన పంటలు పరిశీలించి వెళ్ళారు. కొందరు ఏంటంటే అక్కడ జరిగిన పరిస్థితులను బట్టి ఎమ్మెల్యే మన అందరి నాయకుడు వేరు, మన అధినాయకుడికున్న చరిష్మా వల్ల అంతా దూరంగా మామూలుగా అయితే అవుట్ ఫాల్ స్లూయిస్ దగ్గరికి వెళ్ళి చూడాలనే ఒక అభిప్రాయం అందరిలో ఉంది. కాకపోతే అక్కడ ఓపెన్ ప్లేస్ అవ్వడం, వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి ఆయన
దృష్టికి తీసుకెళ్ళాము. ఈ పంట నష్టపరిహారాన్ని 10వ తారీఖున మీటింగ్ పెట్టి సీఎం గారితో మాట్లాడి అంచనా వేసి ఎంత ప్రకటిస్తామని చెప్తాము. అలాగే ఈ సభని, ఈ వచ్చిన ప్రోగ్రామ్ని ఎక్కడ ఏ ఆటంకం కలగకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా సభను విజయం, ఆ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు మొత్తం అందరి సిబ్బందికి, పారిశుద్ధ సిబ్బందికి కానీ, ఎంఆర్ రెవెన్యూ సిబ్బందికి కానీ, మన పోలీస్ సిబ్బందికి కానీ అందరికీ పేరు పేరున గ్రామ ప్రజలు కూడా సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
సుక్కల భూములు 22A ఈ భూములు ఉండటంలో మనకి ఉన్న దిగువ ప్రాంత రైతులకి ఏ బెనిఫిట్స్ కూడా అందే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకి ఈ క్రాప్ చేయించాలన్నా అర్హత లేదు. మరి అన్ని అర్హతలు ఉండాలని మొన్న కలెక్టర్ గారు వచ్చినప్పుడు మన ఇక్కడి నుంచి మన వాళ్ళు చెప్తాం జరిగింది. కలెక్టర్ గారు మీకు సాయం ఇస్తామంటే మాకు సాయం ఎట్టా వస్తుందండి, మాకు ఈ ఏరియాలో ఈ పొలాలన్నీ కూడా 22Aలో అనాదానం అని చూపిస్తున్నాయి, వీటిని తొలగించినప్పుడే మాకు ఈ సాయం అందుద్దని చెప్పడం జరిగింది. అవి వెంటనే కూడా తొలగించాలని మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
భద్రతా చర్యల దృష్ట్యా ఒక్కచోటే కేంద్రీకృతమయ్యారు. అయినా సరే అవుట్ ఫాల్ స్లూయిస్ గురించి మన ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, పవన్ కళ్యాణ్ గారు దాని గురించి కూడా ఆలోచించి త్వరలో సరైన నిర్ణయం తీసుకుంటానంటాం. అవుట్ ఫాల్ స్లూయిస్ ఇప్పుడు కాదు, ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో కూడా దాన్ని దృష్టిలో తీసుకొచ్చారు. అవుట్ ఫాల్ స్లూయిస్లు కానీ 24A మన భూముల గురించి కానీ అన్నీ ప్రభుత్వం దృష్టిలో ఉంది. మన ఎమ్మెల్యే గారి దృష్టిలో ప్రతిదీ ఉంటుంది. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఎప్పుడు మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తూ ఉంటారు. మొన్న జరిగిన ఇక్కడ కొద్దిగా ఆ కంజెస్టెడ్ ఏరియా అవటం వల్ల భద్రత దృష్ట్యా కొద్దిగా టైట్ చేయటం అది జరిగింది. వెళ్ళిన వారు మాసవరంలో కూడా మాసవరంలో ఆపారు. మాసవరం రైతులందరితో మాట్లాడారు. కొత్త పొలంలో ఆపారు. కొత్త పొలంలో దిగి అన్నీ తిరిగారు. అవనిగడ్డలో రైతులతో మాట్లాడారు. కూరగాయల వాళ్ళతో మాట్లాడి ఫోటోలు దిగారు. మళ్ళీ మోపిదేవిలో గుడి దగ్గర అక్కడ చాలాసేపు ఉన్నారు. చలపల్లిలో ఉన్నారు. రైతులందరితో మాట్లాడారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఊరినే ఆ ఫోటోలకి కనపడే వ్యక్తి కాదు, జనాల్లో చొరబడి వెళ్ళే మనిషి. ఏదో చిన్న చిన్న వీటిని హైలైట్ చేయడం అది సబబు కాదు. పవన్ కళ్యాణ్ దృష్టిలో ఏదో మా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఇదంతా కోడూరు మండలం గురించి, కోడూరు అవుట్ ఫాల్ స్లూయిస్ కానీ ఇదంతా ఆయన దృష్టిలో ఉంది. ఇదంతా శుభ్రంగా జరిగినందుకు ఈ డిపార్ట్మెంట్ వారు మొన్న నిన్న బాగా చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మా జనసేన తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి చాలా అలర్ట్ అయ్యి అన్ని జిల్లాలను కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని అన్ని చోట్ల కూడా అలర్ట్ చేసి తుఫాన్ని ఎదుర్కొన్న ముఖ్యమంత్రి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు. అలాగే నిన్న మరి మన పవన్ కళ్యాణ్ గారు మన కోడూరు వచ్చి మరి ఆయన వరి చేలో దిగి వరిని పరిశీలించి మరి వెంటనే మరి ఆఫీసర్లకు ఆదేశాలు ఇచ్చాడు. ఏ ఒక్క రైతు కూడా నష్టపోవడానికి వీలు లేదు, అందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పడం జరిగింది. నిన్న ఆయన మాట మీదగా ఈరోజు ఆఫీసర్లు అందరూ కూడా తలాకు పక్కన ఈ క్రాప్ అయిందా అవలేదా, పొలం మునిగిందా మునగలేదని అందరు ఆఫీసర్లు కూడా చాలా మంది తిరిగి రాయటం జరిగింది. మరి అలాగే మన ఎమ్మెల్యే గారు అవుట్ బాల్స్ గురించి మన అసెంబ్లీలో మాట్లాడతాం కానీ నిన్న ఆయనకి ఇక్కడ రావడానికి టైం చాలక ఒక వీడియో తీసుకెళ్ళి ఆ వీడియో చూపించడం జరిగింది నిన్న 9 గంటలు. ఆ వీడియోలో చూసి ఇది తప్పనిసరిగా మనం దీన్ని అవుట్ బాల్ చేద్దామని హామీ ఇచ్చాడు. అలాగే మరి ఇంకా నిన్న కొబ్బరి చెట్లు.